AP CM Jaganmohan Reddy London పర్యటన ముగిసింది. ఏపీలో ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత సతీమణి భారతితో కలిసి ఆయన లండన్ వెళ్లిన సంగతి తెలిసిందే. జూన్ 4న ఎన్నికల ఫలితాలు విడుదల కానున్న నేపథ్యంలో సీఎం జగన్ మళ్లీ స్వదేశానికి రానున్నారు. లండన్ పర్యటనను ముగించుకుని శనివారం తెల్లవారుజామున 4 గంటలకు విజయవాడ చేరుకోనున్నారు. అనంతరం పార్టీ నేతలతో భేటీ అయి ఎన్నికల ఫలితాలపై చర్చించనున్నారు. కాగా కోర్టు అనుమతితో సీఎం జగన్ లండన్ వెళ్లారు. కుటుంబ సమేతంగా లండన్తో పాటు యూకే, స్విట్జర్లాండ్లోనూ ఆయన పర్యటించారు. జూన్ 31తో జగన్ పర్యటన గడువు ముగియడంతో తిరిగి రాష్ట్రానికి చేరుకోనున్నారు. AP CM Jaganmohan Reddy London పర్యటన ముగిసింది. ఏపీలో ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత సతీమణి భారతితో కలిసి ఆయన లండన్ వెళ్లిన సంగతి తెలిసిందే. జూన్ 4న ఎన్నికల ఫలితాలు విడుదల కానున్న నేపథ్యంలో సీఎం జగన్ మళ్లీ స్వదేశానికి రానున్నారు. లండన్ పర్యటన ముగించుకుని శనివారం తెల్లవారుజామున 4 గంటలకు విజయవాడ చేరుకోనున్నారు. అనంతరం పార్టీ నేతలతో భేటీ అయి ఎన్నికల ఫలితాలపై చర్చించనున్నారు. కాగా కోర్టు అనుమతితో సీఎం జగన్ లండన్ వెళ్లారు. కుటుంబ సమేతంగా లండన్తో పాటు యూకే, స్విట్జర్లాండ్లోనూ ఆయన పర్యటించారు. జగన్ దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి మానస్ అందిస్తారు. మానస్, చెప్పండి, రేపు తెల్లవారుజామున జగన్ వస్తున్నట్లుగా తెలుస్తోంది విదేశాల నుంచి. అప్డేట్స్ ఏంటి, ఎన్ని గంటలకు వచ్చే అవకాశం ఉందంటారు?
సుజాత, మనం చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్స్ అయిన తర్వాత సీఎం గా, ఏపీ సీఎం గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మే 13వ తారీఖున ఎన్నికలైన తర్వాత 4 రోజుల పాటు తాడేపల్లిగూడెంలో బస చేయడం జరిగింది. ఐప్యాక్ సభ్యులతో పాటు తనకి సోషల్ మీడియా పరంగా, అదేవిధంగా పార్టీ పరంగా ఎంతగానో పార్టీ విజయం కోసం, పార్టీ కోసం మరోసారి అధికారంలోకి రావడం కోసం ఎంతగానో శ్రమించిన ప్రతి ఒక్కరికి కూడా కలిసి వాళ్ళకి ఉత్సాహపరిచిన జగన్ ఆ తర్వాత కుటుంబ సభ్యులతో వైఫ్ భారతితో పాటు అదేవిధంగా కూతుర్లైనటువంటి హర్ష అండ్ వర్ష తోటి లండన్కి వెళ్ళడం జరిగింది. 17వ తారీఖున అయితే ఈ లండన్ వెళ్ళే ప్రక్రియ అంతా కూడా కాస్త నాటకీయంగానే జరిగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే నాంపల్లి సిబిఐ కోర్టులో జగన్ పై ఉన్న కేసులు కావచ్చు, వాటి పరంగా కావచ్చు, నాంపల్లి కోర్టులో అనుమతి వస్తుందా రాదా అనుకున్న తరుణంలో కోర్టు కూడా జగన్ కి లండన్ టూర్ కి అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. అయితే మే 17వ తారీఖున లండన్ వెళ్ళిన జగన్ మరికొద్ది గంటల్లో విజయవాడ చేరుకుంటారు. అయితే విజయవాడ చేరుకున్న వెంటనే తన పార్టీలోని ముఖ్య సభ్యులు ఎవరైతే ఉంటారో సజ్జల కావచ్చు, అదే విధంగా ఎవరైతే ముఖ్య అంటే జగన్ కి ఎప్పుడూ కూడా కుడి భుజం ఎడభుజం లాగా ఉండే ముఖ్య నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కలిసి ఇప్పుడు ఈ జగన్ లండన్ లో ఉన్నంతసేపు జరిగిన పరిణామాలు ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ పల్నాడు, తాడిపత్రి, అదేవిధంగా అనేక చోట్ల జరిగిన హింసాకాండ కావచ్చు ఎన్నికల తర్వాత, అదేవిధంగా సిఎస్ పరంగా జరిగిన బదిలీలు కావచ్చు, అంటే కలెక్టర్, డిప్యూటీ కలెక్టర్లు అదేవిధంగా వాళ్ళ బదిలీలు కావచ్చు, అదేవిధంగా ఎలక్షన్స్ తర్వాత ఇప్పటి వరకు జగన్ లేని సమయంలో జరిగిన అన్ని పరిణామాలపై, అదేవిధంగా అటు సోషల్ మీడియా పరంగా కావచ్చు, టీడీపీ యాక్టివిటీస్, అదేవిధంగా కూటమి వాళ్ళు చేసిన యాక్టివిటీస్ అన్నింటినీ కూడా తమ బలాబలాలతో పాటు ప్రతిపక్షం ఏదైతే ఉందో, టీడీపీ ఏదైతే ఉందో వాళ్ళ బలాబలాల్ని కూడా ఈ మీటింగ్ లో చర్చించినట్టుగా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు కేవలం ఎన్నికలపైనే ఫోకస్ పెట్టిన జగన్ ఈసారి ఖచ్చితంగా విజయం సాధిస్తామని మొన్న రీసెంట్ గా జరిగిన ఐప్యాక్ మీటింగ్ లో కూడా మాట్లాడి వాళ్ళని ఉత్సాహపరచడం జరిగింది. అంటే ప్రీవియస్ ఎలక్షన్స్ లో చూసినట్టయితే 2019 ఎలక్షన్స్ లో 151 సీట్ల భారీ మెజార్టీతో అసెంబ్లీలోకి అడుగుపెట్టిన జగన్ 22 పార్లమెంట్ స్థానాల్ని కూడా సాధించడం జరిగింది. పార్లమెంట్ లో కూడా మంచి మెజార్టీతో ఏపీ తరఫున ప్రాతినిధ్యం వహించడం జరిగింది. సో మరొకసారి 150 అంటే ముందు నుంచి why not 175 అంటూ ప్రజల్లోకి మేము సిద్ధం అంటూ ప్రజల్లోకి వెళ్ళిన జగన్ ఈసారి కూడా 151 సీట్లకు మించి గెలవాలి అనేసి కూడా ఒక కసితో ఉన్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పార్లమెంట్ లో కూడా 22 స్థానాలని మరింతగా పెంచుకొని 25కి 25 స్థానాలు గెలవాలనే ఒక దృఢ సంకల్పంతోనే ఎలక్షన్స్ లోకి బరిలోకి దిగారు. కాకపోతే ఎగ్జిట్ పోల్స్ కావచ్చు, అదేవిధంగా ఏవైనా కావచ్చు, అవన్నీ కూడా ఒక ఏపీ రాష్ట్రంపై అందరి చూపు మలిచేలా చేస్తున్నాయి. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ లో కూడా మనకి ఏ పార్టీ విజయం సాధిస్తుంది అనే ఒక క్లారిటీ ఎవరు కూడా పర్ఫెక్ట్ గా ఇవ్వలేని ఒక కన్ఫ్యూజన్ స్టేట్ అయితే నెలకొందని చెప్పుకోవాలి. అయితే కరెక్ట్ గా ఎగ్జిట్ పోల్స్ ఏ రోజైతే విడుదల అవుతాయో అదే రోజున జగన్మోహన్ రెడ్డి ఏపీలో అడుగు పెట్టడం కూడా ఒక విధంగా చూసుకుంటే జగన్ ఈ ఎన్నికల ఫలితాల కోసమే ప్రత్యేకంగా ఒక 3 రోజులు ముందుగానే వస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. సుజాత,
మనసు, విదేశీ పర్యటన ముగించుకుని వస్తున్న జగన్మోహన్ రెడ్డి రేపు ఎవరెవరిని కలిసే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే జగన్ ముఖ్యంగా తన అత్యంత సన్నిహితులైనటువంటి సజ్జల కావచ్చు, అదేవిధంగా పార్టీలో ఎవరైతే కీలక నేతలు ఉంటారో, అదేవిధంగా ప్రభుత్వ పరంగా అంటే ఐప్యాక్ సంస్థకు సంబంధించిన సభ్యులు ఎవరైతే ఉంటారో ఎలక్షన్స్ లో పూర్తిగా సోషల్ మీడియా వింగ్ని, ఎందుకంటే మనం చూసినట్టయితే ఏపీ ఎలక్షన్స్ లో ప్రజాక్షేత్రం ఎంత అయితే ఇంపార్టెన్స్ ని చొరకుందో అదేవిధంగా అంతటి ఇంపార్టెన్స్ ని సోషల్ మీడియా కూడా తీసుకుందని చెప్పుకోవాలి. అటు టీడీపీ కావచ్చు, ఇటు వైసీపీ కావచ్చు, ప్రజాక్షేత్రంతో పాటు సోషల్ మీడియా పై కూడా చాలా ఫోకస్ పెట్టారు. సో సోషల్ మీడియా పరంగా, ఐప్యాక్ పరంగా, అదేవిధంగా స్ట్రాటజిస్టులు పరంగా, ముఖ్యంగా సజ్జల లాంటి అత్యంత సన్నిహిత నేతలు, ఇలాంటి వీళ్ళందరినీ కలిసి జరిగిన పరిణామాలు, అదేవిధంగా గ్రౌండ్ రిపోర్ట్స్ ఏవైతే ఉంటాయో, అంటే క్షేత్రస్థాయిలో ఇప్పుడు రేపు సాయంత్రం 6-7 నుంచి కూడా ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా నేషనల్ మీడియాలతో పాటు అన్ని ఛానల్స్ లో కూడా ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు అయితే రానున్నాయి.
Right
సో ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను ముందుగానే వీళ్ళు చర్చించి క్షేత్రస్థాయిలో వాటిపై ఎలాంటి నిర్ణయం తీసుకున్నారని కూడా ఆసక్తిగా మారింది. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ వాళ్ళకి సపోర్ట్ గా ఉంటాయా, ఎగ్జిట్ పోల్స్ వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటాయా అనేది పక్కన పెడితే, ఒకవేళ సపోర్ట్ గా ఉన్నా వ్యతిరేకంగా ఉన్నా కూడా ఒక ప్రెస్ మీట్ లాంటిది కూడా ఎవరితో అయినా పెట్టించే అవకాశం ఉంది. అదేవిధంగా మీడియా ముందుకి చాలా తక్కువగా, అంటే ముఖ్యంగా చూసుకోవాలంటే ప్రెస్ మీట్లకి అసలు చాలా దూరంగా ఉండే జగన్మోహన్ రెడ్డి ఒకవేళ ఎగ్జిట్ పోల్స్ తర్వాత, ఎగ్జిట్ పోల్స్ విడుదలైన తర్వాత ప్రెస్ మీట్ కూడా పెట్టే అవకాశాలు ఉన్నాయని కూడా జోరుగా వార్తలు వినపడుతున్నాయి.
right
సో ఇప్పుడు ఏపీ రాజకీయాలంతా కూడా అంటే దేశవ్యాప్తంగా జరుగుతున్న ఎలక్షన్స్ తో పోటీ పడుతున్న తరుణంలో ఏ నిమిషానైనా ఏదైనా జరగచ్చు అనుకునే ఒక వ్యాఖ్యలు అయితే వినపడుతున్నాయి సుజాత. అయితే ఇప్పుడు జగన్ తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయి అంటే రేపు ఒకసారి విజయవాడలో అడుగు పెట్టిన తర్వాత ఎవరెవరిని కలవనున్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుని ఉన్నారు అని అయితే పూర్తి ఆసక్తి అయితే నెలకొందని చెప్పుకోవాలి sir.
right, thank you Manas.